బోనాల పాట రెండు వేల ఇరవై నాలుగు పోస్టర్ను, పాటను ఆవిష్కరించిన మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు. అనంతరం స్క్రీన్ ద్వారా పాటను వీక్షించిన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిరూపంగా బోనాల పాటను రూపొందించారని సుపద క్రియేషన్ బృందానికి అభినందనలు తెలిపిన మంత్రులు. పాటకు సహకరించిన వివిధ రంగాల కళాకారులకు ఘనంగా సత్కరించిన మంత్రులు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, సాంస్కృతిక శాఖ సెక్రటరీ వాణిప్రసాద్ ఐఏఎస్, దేవాదాయ శాఖ సెక్రటరీ హనుమంతరావు, సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మామిడి హరికృష్ణ, కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వెలిచాల రాజేందర్రావు, పొన్నం రవిచంద్ర, ఏ చందర్.